అన్నమయ్య జిల్లా మదనపల్లెలో బాలిక హత్య ఘటనపై ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఉదయం నుంచి రోడ్డుపై బైఠాయించి బాలిక బంధువులు, స్థానికులు నిరసన చేపట్టారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు కడప జిల్లా ఎస్పీ నచికేత్ విశ్వనాథ్ మధ్యాహ్నం మదనపల్లి చేరుకున్నారు. జిల్లా ఉన్నతాధికారులు అన్నమయ్య కూడలిలో స్థానికులు చేస్తున్న ధర్నాను విరమింపచేయడానికి ప్రయత్నించారు. అయితే ఆందోళనకారులు ఎంతకీ తగ్గలేదు. నిందితుడిని బహిరంగంగా శిక్షించాలని లేదా తమకు అప్పగించాలని పట్టుబట్టారు. దీంతో చేసేదేమీ లేక జిల్లా ఉన్నతాధికారులు అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప అడిగి తెలుసుకుందాం. నారాయణప్ప, మదనపల్లెలో ఆందోళనకు సంబంధించిన తాజా సమాచారం ఏంటి?
రాణి, మదనపల్లిలో చిన్నారి హత్యకు సంబంధించి నిరసనలు కొనసాగుతూనే ఉన్నాయి. మదనపల్లి పట్టణ శివారులోని నీరుగుట్టవారిపల్లి సమీపంలో నిన్న సాయంత్రం బాలిక అదృశ్యమైంది. బాలిక అదృశ్యమైంది సాయంత్రం 4:30 గంటల సమయంలో 5-5:30 గంటల వరకు దాదాపు 6 గంటల సమయంలో కూడా చిన్నారి ఇంటికి రాకపోయేసరికి అనుమానం వచ్చిన తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. చిన్నారి ఇంటి ఎదురుగానే కులవర్తన్ అనే ఒక యువకుడు ఉంటారు. ఆ ఇంటి అతని మీద అనుమానం వ్యక్తం చేస్తూ పోలీసులకు చిన్నారి తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో సంఘటనా స్థలానికి చేరుకొని అనుమానం ఉన్న వ్యక్తి ఇంట్లోకి వెళ్లి రాత్రి పరిశీలించారు. కానీ ఎలాంటి అనుమానాస్పదమైన పరిస్థితులు లేకపోవడంతో తిరిగి వెళ్లిపోయారు. ఇవాళ ఉదయం తిరిగి చిన్నారి ఆచూకీ కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. నగరంలోని వివిధ ప్రాంతాల్లో, మదనపల్లి పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో గాలింపు చర్యలు చేపట్టిన తర్వాత తల్లిదండ్రులు అనుమానం వ్యక్తం చేసిన రీతిలోనే తిరిగి ఆ కులవర్ధన ఇంట్లో వెళ్లి పరిశీలన చేశారు. అదేవిధంగా ఈ జాగిలాలను తీసుకొచ్చి విచారణ చేయడంతో జాగిలాలో కులవర్ధన ఇంట్లోకి వెళ్లి పరిశీలించడంతో ఆ ప్రాంతంలో హత్యకు గురైనట్లు, చిన్నారి అక్కడే ఉన్నట్టు పోలీసులకు అనుమానం వచ్చి అతను అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్ తరలించారు. ఈ సమయంలోనే ఆ చిన్నారి హత్యకు గురైనట్టు, అత్యాచారం చేసి హత్య చేసినట్టు కులవర్ధను అనుమానం వ్యక్తం కావడంతో ఆందోళనకు గురైన చిన్నారి తల్లిదండ్రులు కావచ్చు, వారి కుటుంబ సభ్యులు, అదేవిధంగా నీరుగట్టువారిపల్లికి సంబంధించిన స్థానికులందరూ అనుమానం ఉన్న కులవర్ధన్ పై వెంటనే అక్కడే మా ఎదురుగానే శిక్షించాలని, లేకపోతే అతన్ని మాకు హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి వాళ్ళ ఆందోళన చేపట్టారు. ఉదయం నుంచి ఇదే పరిస్థితి కొనసాగుతోంది. మదనపల్లికి సంబంధించి జిల్లా కలెక్టర్ కావచ్చు, లేకపోతే ఎస్పీ ఇద్దరు, అదేవిధంగా మదనపల్లి జిల్లాకు సంబంధించిన ప్రజాప్రతినిధులతో ముఖ్యమంత్రి ఈ రోజు అభివృద్ధిపై సమీక్ష సమావేశం ఉన్న నేపథ్యంలో ఉన్నతాధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు అందరూ అమరావతికి వెళ్లారు. ఈ నేపథ్యంలోనే స్థానికంగా ఉన్న డిఎస్పీ, కింది స్థాయి అధికారులు ఉదయం వెళ్లి పరిస్థితిని సమీక్షించి అక్కడున్న అనుమానితుని అదుపులోకి తీసుకొని వచ్చారు. కానీ ఉన్నతాధికారులు ఎవరు ఇక్కడికి రాలేదని చెప్పి వాళ్ళ ఆందోళన చేపట్టిన నేపథ్యంలో ఉన్నతాధికారుల ఆదేశం మేరకు కడప ఎస్పీ నచికేత విశ్వనాథ్ కొద్దిసేపటి క్రితమే మదనపల్లికి చేరుకున్నారు. మదనపల్లికి వెళ్లి హత్యకు గురైన చిన్నారి తల్లిదండ్రులతో మాట్లాడుతున్నారు. వారికి నచ్చజెప్పి అనుమానం ఉన్న కులవర్ధనకు సంబంధించి ఇప్పుడే అదుపులో ఉన్నట్లు వారికి తెలియజేయడంతో పాటు అతనిపై పూర్తిగా కఠినమైన శిక్షలు అమలు చేసేలా చర్యలు తీసుకుంటామని వారికి నచ్చజెప్పి, అదేవిధంగా హత్యకు గురైన చిన్నారి కుటుంబ సభ్యులు కూడా ప్రభుత్వం వైపు నుంచి ఆర్థిక సాయం అందేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్పి వారితో సంప్రదింపులు జరుపుతున్నారు. వారికి నచ్చజెప్పి చిన్నారి మృతదేహాన్ని పోస్ట్ మార్టం కు తరలించి పోస్ట్ మార్టం శవ పరీక్షలు నిర్వహించిన తర్వాత హత్య జరిగిందా, ఏం జరిగిందా అనే అంశంపై పూర్తి వివరాలు వెల్లడించేందుకు అవకాశం ఉంది. రాణి.
ధన్యవాదాలు నారాయణప్ప.
సపోర్ట్ చేస్తాను చూడా. సపోర్ట్ ఏం చేయలేదు, తాగుబోతు.